ఉచిత బస్సు ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు తుస్సు అయింది, ఇప్పుడు పెద్దగా దాన్ని పట్టించుకోవట్లేదు. అంటే ఈ ఏడాదికైతే తుస్సే, ఇంకేం రాదు. రేపు ఉగాదికైనా దాన్ని ప్రవేశపెడతారా అంటే ఆ ఉద్దేశం అసలు ప్రభుత్వానికి లేదు. దానికి సంబంధించిన ఎలాంటి కేటాయింపులు మన బడ్జెట్లో జరగలేదు. అయితే ఇక్కడ ప్రధానంగా హింట్ ఇస్తున్నారు, అంటే ప్రిపేర్ చేస్తున్నారు జనాల్ని. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఒకవేళ ఉచిత బస్సు అనే దాన్ని తెర మీద తీసుకొస్తే, ఆ పథకాన్ని అమలు చేయాలంటే ఏంటి అంటే ఇప్పటికే తెలంగాణ అలాగే కర్ణాటక రాష్ట్రాల్లో అమలు అవుతుంది. కాకపోతే అక్కడ పూర్తిగా మొత్తం అందరికీ కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ బస్సును మహిళలకు ఉచితంగా అందించారు బస్సు ప్రయాణాన్ని. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ముందు చెప్పింది పల్లె వెలుగు బస్సుల్లో ఉచితం అని చెప్పారు, అంతవరకు ఓకే. కానీ ఇప్పుడు జిల్లాకి మాత్రమే పరిమితం అనేది ఇప్పుడు తాజాగా ఒక మహిళా మంత్రి చెప్పిన నేపథ్యంలో అంటే మహిళలందరినీ ప్రిపేర్ చేస్తున్నారు. ఓన్లీ జిల్లాకి మాత్రమే ఫ్రీ అంతే తప్ప స్టేట్ అంతా ఫ్రీ కాదు అనేది. అంటే ఒక పథకం ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి వందనం పథకం, లేదంటే అన్నదాత సుఖీభవ పథకం, ఇవి జిల్లాల వారీగా ఇస్తారా, రాష్ట్రం అంతా ఇస్తారా? ఓన్లీ జిల్లాల్లో ఉన్న రైతులకు ఇస్తారా, ఒక జిల్లాకు రెండు జిల్లాలకు ఇలా పరిమితం చేస్తారా? నేను ఏ జిల్లాలో ప్రకటించానో ఆ జిల్లాకి ఇస్తానంటారా, లేదంటే స్టేట్ అంతా ఉన్న రైతులకు ఇస్తారా, స్టేట్ అంతా ఉన్న తల్లులకి ఇస్తారా? అలాగే పింఛన్లు వృద్ధులకు కానీ వితంతువులకు కానీ ఒంటరి మహిళలకు కానీ మొత్తం స్టేట్లో ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేదంటే ఒక జిల్లాకే పరిమితం చేస్తారా? ఇలాంటి ప్రశ్నలు ఏమైనా. ఉచిత బస్సు పథకం అంటే మొత్తం స్టేట్ అంతా ఉచితం అనుకుంటారు, ఆంధ్రప్రదేశ్ అంతా ఓకే, పక్క రాష్ట్రానికి ఎలాగా ఉండదు, స్టేట్ అంతా ఉచితం అనుకుంటారు. కానీ ఇప్పుడు జిల్లాకే పరిమితం అంటే అసలే జిల్లాల విభజన జరిగింది, చిన్న చిన్న జిల్లాలు అయిపోయినాయి, డిస్టెన్స్ తగ్గిపోయింది. ఇప్పుడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళాలంటే జిల్లా మారిపోద్ది. ఆడు మా మధ్యలో వాళ్ళని దింపేస్తే కండక్టర్ అక్కడి నుంచి టికెట్ తీసుకోవాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఏంటి పరిస్థితి? అందులో పల్లె వెలుగు బస్సులు ఎవరు ఎక్కుతారు, ఎంతమంది ఎక్కుతారు, పల్లె వెలుగులు బస్సులు ఎంత దూరం ఉంటాయి, ఎంత దూరం ప్రయాణం చేస్తారు? పల్లె వెలుగు బస్సు ఈ ఓకే ఒక జిల్లా జిల్లాని చూసుకుంటే జిల్లా మొత్తం ఉండదు కదా పల్లె వెలుగు బస్సు, కొన్ని చోట్ల ఉండొచ్చు, కొన్ని కొన్ని ఉంటాయి. అది కూడా నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ నుంచి రాజమండ్రి, కాకినాడ నుంచి రాజమండ్రి పల్లె నాన్ స్టాప్ బస్సు పల్లె వెలుగు ఉండదు కదా, డీలక్సో సూపర్ డీలక్సో లగ్జరీయో అల్ట్రా డీలక్స్ ఉంటాయి. వాటిల్లో బస్సు ఉచిత ప్రయాణం మీకు లేదు అంటే వాళ్ళు పల్లె వెలుగు వచ్చే వరకు వెయిట్ చేయాలా? అంటే ఈ కొత్త తరహా రూల్ అంటే ప్రజల్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఓన్లీ జిల్లాకే పరిమితం, జిల్లాకే పరిమితం, మహిళలకి జిల్లాకే ఉచితం, అది కూడా పల్లె వెలుగే. అంటే ఒక రకంగా పథకాన్ని కుదించేస్తున్నారు చాలా వరకు. ఖర్చు తగ్గించుకోవడం ఒకటి, పథకాన్ని కుదించడం ఒకటి, నామకే వాస్తు పథకాన్ని అమలు చేయడం తప్ప మేమేదో అమలు చేసాం మమ అనిపించుకో, అదిగో ఉచిత బస్సు అన్నాం ప్రారంభించేసాం, ఉచిత బస్సు ఇచ్చేసాం అంతే తప్ప అంతకుమించి ప్రజలకు ఎంతవరకు ప్రయోజనం, ఇది ఉపయోగమా కాదని ప్రభుత్వం ఆలోచిస్తుందా లేదా అనేది రేపొద్దున ఈ పథకం పూర్తిగా అమలయ్యి ఇదే విధానాలతో వస్తే, లేదు మారుస్తారు అనుకుంటే ఇప్పుడు ఓకే, లేదు ఇదే కనుక కంటిన్యూ అయితే ఖచ్చితంగా ప్రజల నుంచి ఎలాంటి తిరుగుబాటు వస్తుంది, ప్రజల స్పందన ఎలా ఉంటుందని చూడాలి.